ప్రతి ipl సీజన్లోనూ ఒక్కో స్టార్ పుడుతుంటాడు. అలా ఈ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో కూడా ఒక స్టార్ పుట్టాడు. వాడే సిక్సుల super striker Abhishek Sharma. Travis Head duck out అయినప్పటికీ మ్యాచ్ను దగ్గరుండి గెలిపించాడు. ఈ సీజన్లో మొత్తంగా నాలుగు వందల యాభైకి పైగా పరుగులు కొట్టాడు. స్ట్రైక్ రేట్ రెండు వందల తొమ్మిదిగా ఉంది. అంటే మాస్ ఊచకోత కోసాడని చెప్పుకోవచ్చు. మొత్తంగా ముప్పై ఐదు ఫోర్లు, నలభై ఒక్క సిక్స్లు కొట్టాడు. ఏ ఐపీఎల్లో అయినా నలభైకి పైగా ఏ ఇండియన్ క్రికెటర్ సిక్స్లు కొట్టలేదు. కానీ నలభై ఒక్క సిక్స్లతో సరికొత్త చరిత్ర సృష్టించాడు అభిషేక్ శర్మ. ట్రావిస్ హెడ్ మరో ఎండ్లో ఉండడమే వాడి ధైర్యం అని అందరూ అనుకుంటారు. కానీ ట్రావిస్ హెడ్కే మనోడు మరో ఎండ్లో ఉండడని ధైర్యం. అంతలా ఫియర్లెస్ క్రికెట్ ఆడుతున్నాడు. అవతల ఎంత పెద్ద స్టార్ బౌలర్ ఉన్నప్పటికీ ఈజీగా బౌండరీలు బాధిస్తున్నాడు. చూస్తుంటే ఇన్నాళ్లకు యువరాజ్ సింగ్కు రిప్లేస్మెంట్ దొరికినట్లు అనిపిస్తుంది. ఇంతలా తను దుమ్ము దులపడానికి కారణం తన గురువు, మెంటర్ అయిన యువరాజ్ సింగే కారణం అంటున్నాడు అభిషేక్ శర్మ. పంజాబ్లో పుట్టిన అభిషేక్ శర్మ టాలెంట్ను గుర్తించిన యువి కొన్నాళ్లుగా అతడికి మెంటర్గా వ్యవహరిస్తున్నాడు. ఇతడితో పాటు బ్రియన్ లారా నుంచి కూడా అభిషేక్ శర్మ సూచనలు తీసుకున్నాడు. అలా ఇద్దరు లెజెండ్స్ సూచనలతో సూపర్ రాక్ స్టార్గా మారాడు అభిషేక్ శర్మ. ఇలాంటి super striker T twenty world కప్కు select కాకపోవడం నిజంగా బాధాకరమైన విషయమే. అయినప్పటికీ ఇలాగే ఆడుతూ ఉంటే అతి త్వరలో టీమిండియా అభిషేక్ శర్మకు ఛాన్స్ ఇస్తుందని మాజీ క్రికెటర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎంతమంది ఫారెన్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ ఇలా ఒక యంగ్ ఇండియన్ ప్లేయర్ బౌండరీలు బాధిస్తుంటే, అది కూడా మన హైదరాబాద్ తరపున ఉంటే మస్తు మజా వస్తుంది కదా చూడడానికి. ఫైనల్గా ఇలాగ ఆడుతూ తర్వాత జరిగే క్వాలిఫైర్స్ వన్లో కూడా అదరగొట్టి ఫైనల్లోనూ సూపర్ స్ట్రైకర్గా నిలిచి ఎస్ఆర్హెచ్కు కప్ను అందించాలని అభిషేక్ శర్మను కోరుకుంటున్నారు ఫ్యాన్స్.